హాయ్ అండి. ఆ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇది సాటర్డే వ్లాగ్ అన్నమాట. అయితే నేను వైట్ టాపు ఒకటి కుట్టడానికి ఇచ్చారని చెప్పాను కదా, అదే అన్నమాట. ఇది వచ్చేసి అంటే ఈ వైట్ వచ్చేసి టాప్ పాయింట్ రెండు కుట్టాలి. అయితే మొన్న ఒక రీసెంట్గా పింక్ టాప్ కుట్టాను కదా, అది బాగా సెట్ అయింది అనేసి మళ్ళీ ఇంకొక డ్రెస్ అయితే ఇచ్చేసి వెళ్ళారు. ఇది అదే అన్నమాట. నేను అయితే ఫస్ట్ టాప్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ టాప్ కటింగ్ ఏంటంటే చాలా సింపుల్గా మనకి కాస్త బక్కగా ఉన్నోళ్ళ కన్నా లావుగా ఉన్నోళ్ళదే కటింగ్ స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా తొందరగా అవుతుంది. నాది ఏదో కానీ అండి, అసలు నేను కుట్టే అన్నీ లావుగా ఉన్నోళ్ళవి తప్ప అసలు బక్కగా ఉన్నోళ్ళవి ఒక్కరివి కుట్టాల్సిన పని లేకుండా పోయింది. మొత్తం లావుగా ఉన్న వాళ్ళ కుట్టుడే సరిపోతుంది. అయితే ఏంటంటే నేను టాప్ అయితే కట్ చేశాను. కట్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్కే, రౌండ్ నెక్కి ఆ లైనింగ్ అటాచ్ చేసేసి కుట్టేశాను. కుట్టేసిన తర్వాత భుజాలు జాయిన్ చేసేసి సైడ్ కూడా జాయిన్ చేసేసాను. సైడ్ జాయిన్ చేసేసాక సైడ్ కట్స్ అయితే వేస్తున్నాను. ఫైనల్లీ టాప్ అయితే రెడీ అయిపోయింది. నాకు ఎందుకో చాలా సింపుల్గా అయిపోయింది టాప్ వచ్చేసరికి, తొందరగా కుట్టేశాను అనిపించింది. అయితే నిన్న కాస్త పని ఉండే, ఇంక అందుకనేసి నిన్న పాయింట్ అయితే కుట్టలేదు. వాళ్ళు ఇక మార్నింగ్ కాల్ చేసేసి మాకు 10:30 వరకు పాయింట్ కావాలి అంటేను పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసి టకటక పనులన్నీ చేసేసుకున్నానండి. కరెక్ట్గా 9కు మిషన్ పైన వచ్చేసి కూర్చున్నాను. ఫస్ట్ అయితే పాయింట్ కట్ చేస్తున్నాను. ఈ పాయింట్ చూసేసరికి అసలు నా కళ్ళు తిరిగిపోయాయండి. ఏంటి అసలు ఇంత పెద్ద పాయింట్, అసలు నేను కుట్టగలుగుతానా లేదా, అసలు ఈ క్లాత్ కూడా సరిపోవట్లేదు. వాళ్ళు సైజ్కి ఇచ్చిన పాయింట్ వచ్చేసి 3 మీటర్లు ఉంది ఈ పాయింట్. నేను కింద పెట్టిన క్లాత్ 2 మీటర్లే ఉంది. అయితే వాళ్ళకి ఈ పాయింట్కు కుచ్చులు అయితే బాగా పెట్టారు. సైజ్కి ఇచ్చిన పాయింట్కి కుచ్చులు అయితే రావని చెప్పేశాను. కుచ్చులు రావు, క్లాత్ కూడా చిన్నగా ఉందంటేను సరే వచ్చినట్టు కుట్టేసేయండి, కాకపోతే కొంచెం అర్జెంటుగా ఇవ్వాలి అంటేను కట్ చేశానండి. కట్ చేసి సైడు మనకి కిస్తీ దగ్గర కూడా వచ్చేసి క్లాత్ అనేది జాయిన్ చేసేస్తాను. ఎందుకంటే లైనింగ్ అది క్లాత్ అనేది సరిపోలేదు, అందుకని కిస్తీ దగ్గర కొంచెం క్లాత్ జాయిన్ చేసేసి ఇటు సైడ్ పాయింట్ ఇటు సైడ్ పాయింట్ రెండింటిని ఆ మధ్యలో సైడ్ జాయిన్ చేసేసాను. మధ్యలోకి ముందర వెనక సైడ్ జాయిన్ చేసేసాను. జాయిన్ చేసేసాక కింద తర్వాత కాళ్ళ దగ్గర పట్టి ఉంటుంది కదా మనకి, కాళ్ళ దగ్గర పట్టి వచ్చేసి కుడుతున్నాను. ఆ కాళ్ళ దగ్గర పట్టీకి ఒక 2 సార్లు ఫోల్డ్ చేశాను. 2 సార్లు ఫోల్డ్ చేసి కాళ్ళ దగ్గర పట్టి కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఇది నడుము పట్టు అనమాట. అంటే ముడి కట్టుకోవడానికి నడుముకి ఉంటుందిగా ముడి, అది. ఫైనల్గా పాయింట్ అయితే కుట్టేశానండి. ఎలాగోలా కానీ సూపర్గా సెట్ అయిపోయింది. అసలు అనుకోలేదు, అసలు ఫస్ట్ టైం కుట్టాను, అలాగే పెద్ద సైజు. ఓకే, ఫైనల్గా సెట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా రిలీఫ్గా ఉంది. అసలు ఇంత సైజ్ పాయింట్ నేను కుట్టానా అని ఇలా అనిపిస్తుంది నాకే. చూడండి, కిస్తీ దగ్గర కూడా నేను క్లాత్ అనేది జాయిన్ చేసేసాను. కుచ్చులు అనేవి ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక 3 కుచ్చులు పెట్టానండి, ఇటు సైడ్ ఇటు సైడు.
టైం వచ్చేసరికి 11 అవుతుంది, తిననే లేదు ఇంకా. అర్జెంట్ ఉందంటేను ఇక అట్లాగే కూర్చొని కుట్టేశాను. ఫైనల్గా ప్యాంటు కుట్టేశానండి. అసలు ప్యాంటు కుట్టడం అసలు నేను నా పెళ్ళైన దగ్గర నుంచి కుట్టానో లేదో నాకు అది అసలు తెలియదు, కానీ ఎంత పెద్ద సైజు అది కూడా ఇంత అర్జెంటుగా కుట్టేసి ఇచ్చేసానండి. వామ్మో, అసలు నాకే తెలియట్లేదు అసలు నేనే కుట్టానా అని అనిపిస్తుంది. కానీ పెద్ద ప్యాంట్ అండి, సైజు కూడా చాలా పెద్దగా ఉంది. సో ఫైనల్లీ కుట్టేశాను, టాప్ కూడా ఇచ్చేసాను. సో మొన్న ఒక వీడియో పెట్టాను పింక్ టాపు, ఆ పింక్ టాప్ వచ్చేసి లైనింగ్ నేనే తెచ్చేసాను. సో దానికి నేను 300 తీసుకున్నాను. ఈ వైట్ టాపు అలాగే ఈ ప్యాంటు రెండు వచ్చేసరికి 400 తీసుకున్నాను. ఎందుకంటే టాప్కి లైనింగ్ వాళ్ళే తెచ్చిచ్చారు 3 మీటర్స్. సో ప్యాంటు టాప్ కుట్టడానికి నేను 400 తీసుకున్నాను. మొత్తం 4 అలాగే 3 700, 700లో 500 అయితే ఇచ్చారు. సో 200 ఆన్లైన్ పేమెంట్ చేశారనమాట. అస్సలు ఒక టెన్షన్ అయితే పోయింది. ఇప్పుడు శారీతోని లంగా జాకెట్ అలాగే ఫ్రాక్ కుట్టాలి. సో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి చీర, ఇలా పట్టు వచ్చింది, కింద పైన బార్డర్ వచ్చేసింది. ఇది చీర, ఇది బ్లౌజ్ అనమాట చీరలోదే. అయితే దీంతోనే ఆ చిన్న పాపకి ఫ్రాకును ఆ లంగా బ్లౌజ్ కుట్టమన్నారు. ఇది వచ్చేసి సైజు, ఈ సైజు చిన్న ఫ్రాకు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉంటుంది పాపకి. సో లైనింగ్ కూడా తెచ్చేసాను. ఇవి కట్ చేసి ఇవి కుట్టేస్తే ఫినిష్ అవుతుంది మన వర్క్ వచ్చేసి.